ap YCP మాజీ మంత్రి హత్య నిజం తెలుసుకోండి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలిసి అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తనను హత్య చేయించడానికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పథకం వేశారని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆరోపించారు. అయితే మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కొద్ది రోజులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తనపై అనుచిత వ్యాఖ్యలు చేశారని, అదేవిధంగా పర్సంటేజీల ప్రసన్న అంటూ హేళన చేస్తున్నారంటూ వివరించారు. తాను చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని తెలిపారు. గోండాలు, రౌడీలకు మందు పోయించి తన ఇంటిపైకి దాడికి ఉసిగొల్పారని, ఒకవేళ నేను ఇంట్లో ఉంటే హత్య చేసేందుకు సిద్ధమై వచ్చే వచ్చారని ఆరోపించారు. అదేవిధంగా ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేశానని, న్యాయం చేస్తారని ఆశిస్తున్నానని తెలిపారు. ప్రసన్నకు ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ అనిల్ కుమార్ యాదవ్, అదేవిధంగా ఎమ్మెల్సీ పి చంద్రశేఖర్ రెడ్డి తదితరులు మద్దతుగా నిలిచారు. అయితే పక్కా ప్లానింగ్తో వచ్చి ఇతన్ని చంపేసేంత ఆలోచనలో ఉన్నారని, అదేవిధంగా ఒకవేళ దొరికితే కనుక హత్య చేసి వెళ్ళిపోయేవారని ప్రసన్న కుమార్ రెడ్డి అయితే తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.